Visakha ఉక్కును అమ్మేస్తున్నాం స్పష్టం చేసిన కేంద్రం. పాడి త్రినాథ్ ప్రశ్నకు మంత్రిత్వ శాఖ సమాధానం. విశాఖపట్నం న్యూస్ లీడర్, మార్చి పద్దెనిమిది. visakha ఉక్కును నూటికి నూరు శాతం అమ్మేస్తున్నట్టు కేంద్రం స్పష్టం చేసింది. పబ్లిక్ గ్రీవెన్స్ ద్వారా ప్రముఖ కార్మిక నాయకుడు పాడి త్రినాథ్ అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ ఈ విధంగా సమాధానం ఇచ్చింది. దీంతో ఇంతవరకు మన నాయకులు మనల్ని ఎలా మోసం చేస్తున్నారో గ్రహించవచ్చు. రెండు నెలల క్రితం visakha ఉక్కును సందర్శించడానికి వచ్చిన కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి కుమారస్వామి కూడా ఈ విషయాన్ని చెప్పలేదు. సరికదా visakha ఉక్కుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు సహాయం చేస్తున్నట్టు ప్రకటించి visakha ఉక్కును ఆదుకుంటున్నట్టు ప్రగల్భాలు పలికారు. కాని ఇది పచ్చి మోసం, దగాగానే ప్రజలు భావించారు. కాని రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం మాత్రం ప్రజలను ఇప్పటికీ మభ్యపరుస్తూనే ఉంది. కేంద్రం ఇచ్చిన నిధులు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు visakha ఉక్కును ఆదుకోవడానికి ఏమాత్రం ఉపయోగపడే పరిస్థితి లేదు. ఈ సొమ్ములో ఒక పైసా కూడా visakha ఉక్కు వాడుకోవడానికి లేదు. బ్యాంకు బకాయిలు, బడా బాబుల బిల్లులు చెల్లింపులు, వీఆర్ఎస్ తీసుకునే వారికి మాత్రమే ఈ సొమ్మును ఉపయోగించే విధంగా నిబంధన విధించారు. అప్పుడే అందరికీ అర్థమయ్యింది, భవిష్యత్లో visakha ఉక్కును కొనుక్కునే వాళ్ల కోసమే ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలను పంపిందని అందరికీ అర్థమయ్యింది. అయినప్పటికీ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం మాత్రం visakha ఉక్కును ప్రైవేట్ పరం కానివ్వబోమని ఇప్పటికీ నమ్మబలుకుతోంది. కనీసం అసెంబ్లీ ద్వారా తీర్మానాన్ని కూడా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టలేదు. ఉన్న భూముల్ని స్టీల్ ప్లాంట్ కోసం ఇచ్చిన వారి వారసులు ఎంతోమంది తిండి లేక అలమటిస్తున్నారు. కాంట్రాక్టు కార్మికులుగా పనిచేస్తున్న కొద్దిమందిని పనిలో నుంచి తొలగించే ప్రక్రియ కూడా మొదలు పెట్టేశారు. అయినా కూటమి పెద్దలు మాట్లాడడం లేదు. ఎన్నికల ముందు చంద్రబాబు, లోకేష్, pawankalyan ప్రజలకు గట్టి హామీనే ఇస్తూ visakha ఉక్కును ప్రైవేట్ పరం కానివ్వం అని గొంతు చించుకుని మరి ఉపన్యాసం ఇచ్చారు. తీరా అధికారంలోకి వచ్చాక ఈ విషయాన్నే పక్కన పెట్టేశారు. నిన్నగాక మొన్న జరిగిన jenasena ఆవిర్భావ దినోత్సవంలో కూడా పవన్ visakha ఉక్కు గురించి ప్రస్తావించనే లేదు. అంటే వీళ్ల మీద ప్రధాని మోడీ ఒత్తిడి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో ఆర్థిక వ్యవహారాల కాబినెట్ కమిటీ RINL visakha ఉక్కు లోని నూరు శాతం పెట్టుబడులను ఉపసంహరించాలని నిర్ణయించింది. దీన్ని వెనక్కు తీసుకుంటూ కాబినెట్ కమిటీ ఎటువంటి నిర్ణయం అయినా తీసుకుందా అని పాడి త్రినాథ్ పబ్లిక్ గ్రీవెన్స్ ద్వారా ప్రశ్నించారు. దీనికి ఆర్థిక మంత్రిత్వ శాఖకు అనుబంధంగా ఉన్న Department of Investment and Public Asset Management దీపం నుంచి ఈ విధంగా సమాధానం వచ్చింది.
ఈ రోజు వరకు అటువంటి నిర్ణయం తీసుకోలేదు అని సమాధానం వచ్చింది. దీని అర్థం visakha ఉక్కును అమ్మేయాలన్నదే కేంద్రం నిర్ణయంగా తేట తెల్లమైంది. ఇప్పుడు మన నాయకులు ఏమంటారో చూద్దాం.
Don't forget to like, subscribe and share the videos.